Hello everyone, good morning అండి అందరికీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈ రోజు వచ్చేసి ఒక డిఫరెంట్ టాపిక్ తోటి మీ ముందుకు వచ్చానండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంతకీ టాపిక్ ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, చాలా మంది ఆర్మీలో వర్క్ చేస్తున్నారు అనగానే వీళ్ళు ఎంతలా కష్టపడుతున్నారో, వీళ్ళ దేశం పట్ల ఎంత గౌరవం ఉందో ఏమో, ఇంతకీ వీళ్ళకి ఇంతగా ట్రైనింగ్ ఇస్తారు కదా, అసలు ఆ ట్రైనింగ్ ఎలా ఇస్తారు, ఆ ట్రైనింగ్లో ఏమేమి ఉంటాయి, ఆడవాళ్ళు కూడా చేరాలంటే ఆ ట్రైనింగ్ అంతా కూడా కంప్లీట్ చేయాల్సిందేనా, లేకపోతే ఏమైనా డిఫరెంట్గా ఉంటుందా అనే డౌట్లు మనలో చాలా మందికి వస్తూనే ఉంటాయి కదా. సో అందుకోసమే ఈ రోజు వీడియోలో ఆడవాళ్ళు కనుక ఆర్మీలో జాయిన్ అవ్వాలనుకుంటే వాళ్ళకు ఎలాంటి టెస్టులు ఉంటాయి, వాళ్ళకి ఎలాంటి ట్రైనింగ్ ఉంటుంది అనేది ఈ రోజు వీడియోలో మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాకపోతే ఈ వీడియోని ఎవరు కూడా నెగిటివ్గా తీసుకోకండి. నేను మీకు చెప్పాలి కాబట్టి కొంత ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసుకున్న తర్వాతనే ఈ వీడియోని చేస్తున్నాను అనమాట, ఓకేనా? సో ఇప్పుడు ఇదంతా మాట్లాడుకుంటా అంటే టాపిక్ లేట్ అయిపోతుంది కాబట్టి డైరెక్ట్గా మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్లోకి వెళ్ళకంటే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఏమైనా డౌట్స్ వస్తే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. జనరల్గా మగవాళ్ళకైతే కనుక, మగవాళ్ళని కాదు ఆడవాళ్ళని కాదు, ఇద్దరికీ కూడా కొన్ని టెస్టులు అన్ని చేస్తారనమాట. ఆ టెస్ట్లలో ఏంటంటే ఒకటి ఫిజికల్గా చేస్తారు, రెండు మెడికల్గా చేస్తారనమాట. సో ఫిజికల్గా టెస్టుల గురించి చేస్తారు కదా, సో వాటి గురించి, అలాగే మెడికల్గా టెస్టులు చేస్తారు కదా, సో వాటి గురించి, అది కూడా లేడీస్కు ఎలాంటి టెస్టులు చేస్తారు అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. సో జెంట్స్ గురించి ఇంకెప్పుడైనా మాట్లాడుకుందాం, ఓకేనా? సో ముఖ్యంగా ఆడవాళ్ళు కనుక ఆర్మీలో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి చేసే ఒక మెయిన్ టెస్ట్ ఏంటంటే ప్రెగ్నెన్సీ టెస్ట్ అనమాట. సో ఇది ఎందుకు చేస్తారు అనేది మీకు ఆల్రెడీ అంతో ఇంతో తెలిసే ఉంటుంది, కాకపోతే నేను మళ్ళీ చెప్తానమాట. ఎందుకు చేస్తారు అంటే కనుక ప్రెగ్నెన్సీ ఎవరికైతే కన్ఫర్మ్ అవుతుందో వాళ్ళు ఎలాంటి పనులు చేసుకోలేరండి. ఈవెన్ మన ఇంట్లో చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి కదా, సో అవే చేసుకోలేరనమాట. మరి అలాంటిది దేశ బార్డర్లో నిలబడి దేశాన్ని కాపాడే పనులు ఎలా చేయగలుగుతారు? చేయాలని మనసు అయితే ఉంటుంది, బట్ శరీరం సహకరించదనమాట. సో అందుకోసమే ప్రెగ్నెన్సీ వాళ్ళు కనుక ఉంటే వాళ్ళు ఆర్మీకి ఇన్ఎలిజిబుల్ అనమాట. సో అలాంటి వాళ్ళను ఆర్మీ సెలెక్ట్ చేయదు. నెక్స్ట్ రెండవ రెండవ టెస్ట్ ఏంటంటే కనుక పైల్స్ చెకప్ అనమాట. సో పైల్స్ చెకప్ కూడా ఎందుకు చేస్తారంటే కనుక జనాలకి అంటే మనుషులకి పైల్స్ వస్తే కనుక నార్మల్గా మూవ్ అవ్వలేరు, రన్నింగ్ లాంటివి కానీ వాకింగ్ లాంటివి కానీ అసలు చేయలేరు అనమాట. మరి అలాంటిది దేశ బార్డర్లో నిలబడేసి యుద్ధాలు లాంటివి ఎలా చేయగలుగుతారండి? చేయలేరు కదా. సో అందుకోసమే పైల్స్ కనుక ఎవరికైనా ఆడవాళ్ళకు ఉన్నట్టయితే వాళ్ళు కూడా ఆర్మీకి ఇన్ఎలిజిబుల్ అనమాట. నెక్స్ట్ థర్డ్ వన్ ఏంటంటే కనుక బ్రీస్ట్ చెకప్ అనమాట. సో ఇది ఎందుకు చేస్తారు అంటే కనుక కొంతమంది ఆడవాళ్ళకి బ్రీస్ట్ బ్రెస్ట్ క్యాన్సర్ ఇంకా రకరకాలైన జబ్బులు ఉంటాయన్నమాట. సో అలా కనుక ఉంటే వీళ్ళు ఆర్మీలో వర్క్ చేయలేరనమాట. నెక్స్ట్ ఈ దీంట్లోనే భాగంగా ఇంకొకటి ఏంటంటే బ్రెస్ట్ సైజు కూడా చెకప్ చేస్తారనమాట. ఎందుకంటే కొంతమంది ఆడవాళ్ళకి బ్రెస్ట్ అన్నది ఎక్కువ సైజులో ఉంటుందన్నమాట. సో అలాంటి వాళ్ళకి రన్నింగ్ చేయాలంటే కొంచెం కష్టం అవుతుందండి. సో అందుకోసమే ఆర్మీలో ఉండే వాళ్ళకి బ్రెస్ట్ కనుక పెద్దగా ఉంటే అస్సలు తీసుకోరనమాట. ఒకవేళ చిన్న సైజులో ఉంటే కనుక వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. ఎందుకంటే బ్రెస్ట్ అనేది చిన్నగా ఉంటే ఆడవాళ్ళు ఈజీగా రన్నింగ్ లాంటివి చేయగలుగుతారు, యుద్ధాలు లాంటివి కూడా సునాయాసంగా చేయగలుగుతారనమాట. సో అందుకోసమే దీన్ని కూడా కన్ఫామ్గా టెస్ట్ చేస్తారనమాట. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ టెస్ట్ ఏంటంటే కనుక, మీరందరూ ఈ దీని గురించి వినే ఉంటారండి, కాకపోతే అది నిజంగా చేస్తారా లేదా అనేసి ఎవరికీ తెలియదు అనమాట. సో దానికోసమే దాన్ని మీకు చెప్తే యూజ్ ఉంటుంది అనేసి చెప్తున్నాను. సో ఏంటంటే వర్జినిటీ టెస్ట్ అనమాట. సో దీని గురించి చాలా మంది ముఖ్యంగా ఇండియన్స్లో ఏంటంటే ఆర్మీలో కనుక ఆడవాళ్ళు వెళ్తే ఖచ్చితంగా వర్జినిటీ టెస్ట్ చేస్తారంట అనేసి కొంతమంది అంటూ ఉంటారనమాట. ఇంతకీ అది నిజమా అబద్ధమా అంటే కనుక అది ఒక అబద్ధం, అది ఒక అపోహ మాత్రమే. ఎందుకంటారా, వర్జిటీని వర్జినిటీని ప్రూవ్ చేయడానికి ఎలాంటి మెషిన్స్ అన్నవి గవర్నమెంట్ దగ్గర కాదండి, ప్రైవేట్ వాళ్ళ దగ్గర కూడా అసలు లేవన్నమాట. సో మీరు వర్జనా కాదా అని ఒక రకమైన అంచనాకు రాగలుగుతామే కానీ కన్ఫామ్గా వీళ్ళు వర్జిన్ వీళ్ళు వర్జిన్ కాదు అని ఎవ్వరు చెప్పలేరనమాట. మెడికల్ పరంగా కూడా అసలు చెప్పలేరు. కాబట్టి ఈ టెస్ట్ అనేది అసలు చేయరనమాట. ఎందుకంటే వర్జిన్ అయినా కాకపోయినా దానివల్ల వచ్చే నష్టం కానీ దానివల్ల వచ్చే లాభం కానీ ఎలాంటిది లేదనమాట ఆర్మీ వాళ్లకు. సో అందుకోసమే ఈ వర్జిన్ టెస్ట్ని అస్సలు చేయరు. కాకపోతే కొన్ని దేశాలలో అంతకుముందు ఎప్పుడో చేసేవాళ్ళంట, కాబట్టి ఇప్పుడైతే లేదు. సో ఇలా లేని దేశాలలో ఏంటంటే ఇండోనేషియా కూడా అంటే ఫస్ట్లో ఉండేది వర్జినిటీ టెస్ట్ అక్కడ చేసేవాళ్ళు. కానీ కొంతమంది ఆడవాళ్ళు ఎన్నో రకాలైన పోరాటాలు లాంటివి చేశారనమాట ఈ వర్జిన్ టెస్ట్ ఉండకూడదు అనేసి. సో అందుకోసమే ఇండోనేషియా దేశంలో ఈ వర్జిన్ టెస్ట్ని తీసేశారనమాట. కాకపోతే మనలో చాలా మందికి ఆ విషయం తెలీదు, అది ఇంకా అలాగే ఉందేమో అనేసి భయపడుతూ ఉంటారనమాట. నెక్స్ట్ ఇంకొక టెస్ట్ ఏంటంటే మనిషి అన్నిటికీ మనిషిలో అన్ని భాగాల కంటే కంటితో ఎక్కువ అవసరం ఉంటుంది ఆర్మీ వాళ్ళకి. సో అందుకోసమే ఆడవాళ్ళు కనుక ఆర్మీలో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఆ వీళ్ళకి కంటి చూపు అనేది కరెక్ట్గా ఉందా లేదా, కంటిలో ఉన్నటువంటి కలర్స్ ఉంటాయి కదా, సో అన్ని కలర్స్ని అది గెస్ చేయగలుగుతుందా లేదా, కనిపెట్టగలుగుతుందా లేదా అనేసి సో ఇలాంటి టెస్ట్లన్నీ కూడా చేస్తారనమాట. దాని తర్వాత కాళ్ళకు కూడా టెస్ట్ పెడతారండి. ఎందుకంటే నడిచేటప్పుడు మోకాళ్ళు కనుక ఇలా తగులుతూ ఉన్నాయా లేదా సంథింగ్ ఇలాంటి టెస్ట్లన్నీ కూడా చేస్తారు. నెక్స్ట్ అలాగే బాడీలో ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా కరెక్ట్గా వర్క్ చేస్తున్నాయా లేదా, లేకపోతే ఏమైనా డ్యామేజ్ అయి ఉన్నాయా, లేకపోతే ఏదన్నా యాక్సిడెంట్లలో యాక్సిడెంట్లలో ఆ ఎముకలు విరిగిపోయి వాటిని మళ్ళీ కట్టు కట్టించారా సంథింగ్ ఇలాంటివన్నీ కూడా టెస్ట్ చేస్తారనమాట. దాంతోపాటు ఇంకా కొన్ని టెస్టులు చేస్తారు. అవి దేనికి సంబంధించినవి అంటే కనుక ఏదన్నా మంటలలో పాడు కాలిపోయారా, ఏమన్నా కాలినటువంటి గుర్తులు ఉన్నాయా, లేకపోతే ఏమన్నా జాండీస్ వచ్చినప్పుడు చెప్తారు కదా, సో ఇలాగ వేసినారా అంటే కాలడానికి రిలేటెడ్గా ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా మీ బాడీ పైన ఉన్నాయా లేదా అనే టెస్టులు కూడా చేస్తారు. ఒకవేళ కనుక అవి ఉన్నట్టయితే మీరు ఇన్ఎలిజిబుల్ అనమాట. ఓకేనా. సో ఇప్పుడు వరకు నేను ఏ టెస్టులు అయితే చెప్పానో ఈ టెస్టులన్నీ కూడా ఒకప్పుడు మగవాళ్ళు మాత్రమే చేసేవాళ్ళు ఆడవాళ్ళకి. సో ఇలా చేసినప్పుడు ఆడవాళ్ళు కొంతమంది మనస్ఫూర్తిగా ఏమో ఆర్మీలో వర్క్ చేయాలనేసి ఆశ ఉంటుంది, బట్ మగవాళ్ళు ఇలాంటి టెస్టులన్నీ కూడా చేస్తున్నారు అని తెలుసుకున్నప్పుడు చ మనకొద్దులే అనేసి కొంచెం వెనకడుగు వేసేవాళ్ళు అనమాట. సో అందుకోసమే ఒక ఆమె ఎవరంటే కనుక హర్యానా రాష్ట్రానికి సంబంధించిన ఒక ఆమె, సూర్య ముత్కల్ అనే ఆమె ఏం చేసిందంటే ఈమె కూడా ఆర్మీలో వర్క్ చేయాలనేసి వెళ్ళిందంట. అక్కడ వెళ్ళిన తర్వాత ఇప్పుడు నేను ఏ టెస్ట్లు అయితే చెప్పానో ఆ టెస్ట్లన్నీ కూడా మగవాళ్ళు చేస్తున్నారంట, అంటే మగ డాక్టర్లు చేస్తున్నారనమాట. సో ఇది నచ్చక ఆమె కొన్ని రకాలైన పో పోరాటాలు లాంటివి చేసిందండి. లైక్ కేసు పెట్టడాలు, లేదా ఆర్మీలో ఉన్నటువంటి పెద్ద పై అధికారులు ఉంటారు కదా, సో వాళ్ళందరితో మాట్లాడాలు, ఇవన్నీ కూడా చేసింది. బట్ ఏంటంటే ఫలితం అన్నది లేకపోయిందనమాట. సో ఇంకేమేం చేయాలో తెలియక లాస్ట్కి హైకోర్టుని సంప్రదించిందనమాట. సో ఇలా సంప్రదించిన తర్వాత ఆ కేసు అన్నది దాదాపు ఆరు సంవత్సరాల పాటు కొనసాగిందనమాట. అయితే లాస్ట్కి ఏమైందంటే ఆడవాళ్ళకి సంబంధించిన ఈ టెస్ట్లన్నీ కూడా ఆడ డాక్టర్లే చేస్తే బాగుంటుంది, మగ డాక్టర్లు చేయకూడదు అనేసి ఆమె కేసు గెలిచిందనమాట. అలా గెలిచేసరికి ఈమెకి ఆరు సంవత్సరాల టైం పట్టింది కదా. బట్ ఈమె దురదృష్టం ఏంటంటే ఆ టెస్ట్లలో ఈమె పాస్ కాలేకపోయింది కొన్ని అనివార్య కారణాల వల్ల అనమాట. సో అందుకోసమే ఆమె ఆర్మీకి సెలెక్ట్ అవ్వలేకపోయింది అనమాట. లాస్ట్కి ఏం చేద్దాం, ఏం చేయలేక ఆమె అయితే కనుక తర్వాత టీచింగ్ చేసుకుంటా ఉందన్నమాట. అయితే కూడా ఏంటంటే ఈమె టీచర్గా వర్క్ చేస్తున్నప్పటికీ కూడా ఆ దేశంలో ఉన్నటువంటి ఆడవాళ్ళందరి సపోర్టు, మద్దతు అంతా కూడా ఆమెకు లభించింది. ఇంకా అలాగే ఎంతో మంది ఆడవాళ్ళకి ఆర్మీలో జాయిన్ అవ్వాలన్నటువంటి కోరిక తను తీర్చగలిగింది. అలాగే ఎంతో మంది మద్దతులు కూడా ఆమెకి లభించాయన్నమాట. సో ఏదేమైనప్పటికీ ఆమె ఒకే ఒకే ఒక మాట చెప్పిందండి అప్పట్లో, ఏంటంటే నేను ఇంత పోరాటం చేశాను, అయినా కూడా నేను ఆర్మీలో వర్క్ చేయలేకపోయాను, కానీ నాకు బాధగా లేదు, కానీ నాలాంటి వాళ్ళు ఎంతో మంది ఆ ఆశను తీర్చుకునేసి ఆర్మీలో వర్క్ చేస్తున్నారు, నాకు అదే చాలు అనేసి ఆమె చాలా సంతృప్తిగా చెప్పిందంట. సో ఇదంతా నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, సో ఆర్మీలో వెళ్ళాలి అనుకుంటే ఆడవాళ్ళకి ఎలాంటి టెస్టులు ఉంటాయి, సో ఈ ఇలాంటి అన్ని టెస్టుల వల్ల ఆడవాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారు, సో ఈ ప్రాబ్లమ్స్ మనకు ఎవరు తీర్చగలిగారు అనేది మీకు తెలిస్తే బాగుంటుంది అనేసి ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకున్నాను అనమాట. సో ఇంతే గాయస్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.